అన్న ఏం చేయబోతున్నారు?
Tomato
Tomato cups sir. Okay, so tomato cups అనేది ఒక అద్భుతమైన బజ్జీ, అది మనందరికీ తెలుసు, అది వరల్డ్ ఫేమస్. సో అది దాని మేకింగ్ ఎలా ఉందో చూద్దాం. అన్న ఫస్ట్ ఏం చేశారు? టమాటా.
కట్ చేసాను టమాటా మొత్తం లోపల.
ఓకే ఓకే, సో ఈ టమాటా కప్స్లో ఉన్నాయి చూసారు కదా, అందులో టమాటా లోపల టమాటా తీసేసి దాన్ని నీట్గా చాప్ చేసి ఈ స్టఫింగ్ అంతా దానికి వేసి తర్వాత ఆ మిక్చర్ని మళ్ళీ ఆ కప్స్లో వేసిస్తారు.
ఇంకోటి ఆలు బజ్జియా అటుకి
అది అలా తిన్నామంటే అద్భుత. సో చూసారు కదా, టమాటా వేస్తారు. అందులో ఇదేంటన్నా కొత్తిమీర, salt, కారం, టమాటాలు, పల్లీలు,
కొత్తిమీర, salt,
కార్న్ చిప్స్, ఉల్లిపాయలు, నిమ్మకాయ.
బఠానీ చాటు, నెయ్యి నెయ్యి ఇంత నెయ్యి వేసారు, అందుకే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. Very nice. దాన్ని చక్కగా నీట్గా కలుపుతున్నారు. ఒక మిక్స్చర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటన్నా
next egg kaju mixture.
చూసారు కదండి, ఇవి కప్స్ ఆల్రెడీ, దీంట్లో ఆ స్టఫింగ్ చేస్తారన్న. Okay right.
Egg kaju
so కమ్మ కమ్మటి టమాటా ఏమంటారు దీన్ని, టమాటా కప్స్.
cups, tomato
కొత్తిమీర వేసారు చూడండి, ఆహా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. సో ఇది టమాటా కప్స్, దీని మేకింగ్ చూసాం కదా, ఇది మనం ట్రై చేద్దాం. ఓకే అన్న, టమాటా కప్స్ అయిపోయి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
egg kaju mixture
egg కాజు మిర్చి అంట, mixture.
mixture mixture
Okay, so egg kaju mixture ఎలా ఉంటుందో చూద్దాం. మీరు చూస్తున్నారు కదా, దాన్ని ఎగ్స్ని చిన్న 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 పీసెస్గా స్లైస్ చేసేస్తున్నారు. ఓకే
అది ఒకటేనా?
ఓకే, కొత్తిమీర, ఉప్పు, కారం, టమాటా పూరే, కార్న్, ఉల్లిపాయలు, గుప్పెడంత కాజు. కాజు. ఓకే, అలా ఒకసారి చూపించండి మా కెమెరాకి. ఓకే, మనం ఎలా కావాలంటే స్పైసీ కావాలంటే స్పైసీ, నార్మల్ కావాలంటే నార్మల్ చేస్తారు కదా. సో మీ మీ అవుట్లెట్లో ఏది బాగా ఫేమస్?
మిక్చర్స్ బాగుందండి. మిక్చర్స్ అన్ని బాగా ముద్దుగా
మిక్చర్స్ అన్ని బాగా. ఓకే,
బాగా ముద్దుగా ఉంటాయి. మన మా ముద్దుగా మన
స్పెషల్ ఏంటి కొత్తగా? మామూలు మిక్చర్స్ అన్ని నార్మల్గా ఉంటాయి, మీ దాంట్లో వెరైటీ ఏంటి?
మ్యాంగో బజ్జీ మిక్చర్ బాగుంటుందండి బాగా.
మ్యాంగో బజ్జీ మిక్చరా? అదేంటంటే మ్యాంగోతో బజ్జీ కూడా చేస్తారా? ఓ, సో మ్యాంగోతో బజ్జీ కూడా చేస్తారంట, అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
ముంత మసాలా రెండు.
అన్న ఇప్పుడు ఏం చేస్తున్నారు? ముంత మసాలా.
మన చేస్తారు.
ఓకే, సో మరమరాలతో చేసే ముంత మసాలా ఉంది. అందులో యాజ్ మన రొటీన్ ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉంటాయో చక్కగా అన్నీ వేశారు. యాక్చువల్లీ ముంత మసాలా అనేది మనకి బాగా ఏంటన్నది మామిడి అల్లం అంట.
ఇది మ్యాంగో బజ్జీ, మ్యాంగో బజ్జీ మిక్చర్
ఓకే, సో నెక్స్ట్ ఏం చేయబోతున్నారన్న? చూసారా, మ్యాంగో బజ్జీ అనేది చాలా వెరైటీగా ఉంది, మనకి గారెలా ఉంది. సో దీంట్లో మ్యాంగో ఉంటుందా?
ఉంటుందన్న. పచ్చి స్లైస్ cut చేసి
Okay okay, so mango bajji అంటే అసలు ఎలా ఉంటుందో చూద్దాం. ఆహా, ఓకే. సో ఆల్రెడీ కట్ చేసిన మ్యాంగోస్ని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి దాన్ని వేయిస్తారు. Okay right. అసలు మ్యాంగోతో బజ్జీ చేయొచ్చు అనే థాట్ అనేది చాలా కొత్తగా ఉంది. సో మ్యాంగో బజ్జీ అండ్ వీళ్ళ దగ్గర పైనాపిల్ బజ్జీ కూడా ఉంది, అది కూడా ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ అయితే మ్యాంగో బజ్జీ, దాంట్లో రెగ్యులర్ ఇంగ్రీడియంట్స్ మన ఉప్పు, కారం, టమాటా, పల్లీలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేశారు. ఓకే, సో ఇది ఒక different flavour, this is mango bajji.
మ్యాంగో
So ఇది ఎలా ఉందో కూడా టేస్ట్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడైతే ఒక కొత్త డిఫరెంట్ ఐటమ్ ఏంటన్నా ఘీ బ్రింజాల్ బజ్జీ అంటే మన వంకాయ వంకాయ ఘీ బజ్జీ అంటే అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
బ్రింజల్ బజ్జీ, వంకాయ బజ్జీ.
స్టార్టింగ్ ఏం చేస్తున్నారన్న?
My masala ఉంటుంది, own masala.
Okay, దాంట్లో ఆనియన్ స్టఫింగ్, ఒక్క నిమిషం వస్తుంది ఇది కూడా.
Next onion,
ఓకే, ఆనియన్ స్టఫింగ్ చేసాం.
నెక్స్ట్ ఘీ వేస్తాను, నెయ్యి.
చక్కగా రెండు చెంచాలు నెయ్యి వేస్తే కమ్మగా ఉంటుంది అనమాట.
నెక్స్ట్ బఠానీ మసాలా.
బఠానీ మసాలా వేశారు. సో చూసారు కదండి, వంకాయ వంకాయ బజ్జీలో అన్ని స్టఫింగ్ చేశారు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక వెరైటీ ఉందండి. అదేంటంటే ఘీ అనేది అక్కడక్కడ కొంచెం అలా అలా వాడతారు, కానీ ఇక్కడ మాత్రం ఘీని చాలా బాగా వాడుతున్నారు. ఏ మసాలా రెగ్యులర్ మన మామూలు మసాలాను
ఇది నా మా own secret masala
own secret masala అంటుండోయ్.
ఇది ఘీ.
సో చూసారు కదండి, ఇది ఘీ మసాలా. ఇది మనం సార్ బయట సార్ వెయిట్ చేస్తున్నారు, ఆయనకి ఇచ్చేద్దాం. సార్ ఎలా ఉందో తిని చెప్పండి సార్. సో ఇది ఘీ వంకాయ బజ్జీ అంట. సో ఎలా ఉందో ఒకసారి తిని చెప్పండి.
ఘీ వంకాయ బజ్జీ.
ఇటు బాగానే చెప్తున్నారు కానీ
అన్ని మిక్సింగ్
అన్ని మిక్సింగ్ రైట్ రైట్ ప్రపోర్షన్స్లో అన్ని మిక్స్ అయ్యాయి.
ప్రపోర్షన్స్లో అన్నీ యాడ్ అయినాయి.
మీకు ఎలా అనిపించింది అన్న?
చాలా బాగుందండి టేస్ట్.
బాగుంది.
వంకాయ కూడా బాగా కుక్ అయింది, చాలా నీట్గా ఉంది.
ఓకే ఓకే, సో మీరు రెగ్యులర్గా రెగ్యులర్గా వస్తుంటారా ఇక్కడికి భీమాపురం?
కాంబినేషన్స్ అన్నీ బాగుంది. ఆ, ఇదే ఫస్ట్ రావడం కానీ బాగుంది.
ఇదే ఫస్టా? మళ్ళీ సో మీరు మళ్ళీ మీకు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్.
రికమెండ్ చేస్తాం.
సార్ మీరు ఏం చేస్తుంటారు?
మేమంతా జాబ్ అండి ఇక్కడే.
జాబ్ చేస్తుంటారా? అన్న మనం జిమ్ చేసే వాళ్ళు ఇలాంటి తినచ్చు అంటావా?
తప్పకుండా తినొచ్చు, చాలా బాగుంది. అందరూ ట్రై చేయండి డెఫినెట్గా.
ఎందుకు తినచ్చు అంటావు?
గుడ్ food లాగా కనిపిస్తుంది నాకు ఇది చాలా.
అవును, అందులో నెయ్యి ఉంది, గుడ్ ఫ్యాట్, తర్వాత పల్లీలు ఉన్నాయి, అండ్ ఇదంతా చాలా హైజీనిక్గా ఉంది, హెల్దీ.
గీ ఉంది, యా, హెల్దీ food లాగా ఉంది చాలా. డెఫినెట్గా అందరు ట్రై చేయండి.
పైనాపిల్ తిరిగాను,
సో ఇది హెల్దీగా ఉంది, హైజీనిక్గా ఉంది కాబట్టి అన్నలాంటి బాడీ బిల్డర్స్ కూడా <laughs> వచ్చి తినచ్చు అంటున్నారు.
పైనాపిల్ కర్రీ పైనాపిల్ కూడా తిరిగాను.
Okay, very nice. So ఇది అండి ఘీ స్పెషల్. సో వీళ్ళు ముగ్గురికి నచ్చింది. ఇంకా వేరే వేరే వెరైటీస్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం తినేసి ఎలా ఉన్నాయో ట్రై చేద్దాం.
ఓకే, సో ఇప్పుడైతే టమాటా కాజు ఎగ్ బజ్జీ అంట, ఎగ్ స్లైస్ బజ్జీ. లాస్ట్లో బజ్జీ ఉందా?
బజ్జీ ఉండదు, slice only. Tomato kaju egg slice.
Slice, tomato kaju egg slice అంట. ఆల్రెడీ టమాటాస్ని స్లైసెస్ కట్ చేస్తున్నారు అన్న. What next? ఎగ్స్ని కూడా కట్ చేస్తున్నారు చిన్న చిన్న స్లైసెస్గా. అందులో ఏం చేయబోతున్నారు అన్న?
Salt
ఓ, దీని మీదైనా ప్రిపరేషన్ ఉంటుందా?
దీని మీద ఉంటుంది ప్రిపరేషన్.
ఓకే, సాల్ట్ వేసాం, లైట్గా కారం వేసాం.
సాల్ట్, కారం,
చాట్ దాని మీదే ఆ, మన చాట్ వేశారు. ఓకే, నెక్స్ట్ లెమన్ లెమన్ వేశారు.
మిక్చర్ ఆల్రెడీ మనం ఇందాక ప్రిపేర్ చేస్తున్నాం కదా, అదే అదే మిక్చర్ అనమాట. వావ్, ఇలా తీసుకుని తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది చూస్తుంటే. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఎగ్ స్లైసెస్ని దాని మీద చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేస్తున్నారు. దీన్ని గార్నిషింగ్ అంటారు. ఓకే, దీన్ని దీని మీద నుంచే పెడదాం.
నెక్స్ట్ ఇంకా
ఓకే,
నెక్స్ట్
ఈ పౌడర్ ఈ పౌడర్ ఏంటనే చెప్పనన్నారు, అది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంట. సో దాన్ని చక్కగా దాన్ని కూడా ఇలా వేయాలన్నా, ఇలా ఇలా వేయాలన్నమాట. ఓకే, కాజు.
కాజు.
ఎవరైనా సన్నగా ఉన్నారు, హెల్త్ రావట్లేదని ఫీల్ అయితే ఇక్కడికి రండి, రెండు రోజులు తినండి, మూడో రోజుకి చక్కగా ఫిట్ అయిపోతారు అనమాట. ఏమన్నా, ఎందుకంటే మంచి అన్ని ఆరోగ్యకరమైనవి.
అంతే అంతే.
ఇప్పుడు చూడండి, మనకి ఎగ్ ప్రోటీన్, కాజు కూడా ప్రోటీన్, దాంట్లో నెయ్యి వేస్తున్నారు, టమాటా. So everything is healthy and చాలా హైజీనిక్గా కూడా కూడా ఉంది. ఆఖరిగా నెయ్యి అన్న, నెయ్యి వెయ్యి అన్న స్మైల్. అన్న ఏం పేరు అన్న నీది?
అనిల్ అన్న.
పెళ్ళయిందా?
లేదన్న.
డిఎల్ఎఫ్ దగ్గర ఉన్నారు కదా, అయిపోద్దిలేండి, పర్వాలేదు. సో చూసారు కదా, సో చాలా బ్యూటిఫుల్గా రెడీ అయిపోయింది. సో దీన్ని టమాటా ఎగ్ కాజు స్లైస్ అంటారంట. సో ఇది కూడా ఎలా ఉందో మనం టేస్ట్ చేసి చెప్దాం. ఓకే, సో ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ బజ్జీస్ ట్రై చేస్తున్నారు మేడం అండ్ సార్. మేడం ఎలా ఉన్నాయి, మీకు ఏమి ఇష్టం బాగా?
నాకు ఆలు బజ్జీ విత్ కర్డ్ చాలా ఇష్టము. చాలా బావుంటుంది. మేము ఆల్మోస్ట్ వీక్లీ ట్వైస్, థ్రైస్ వస్తూ ఉంటాం. చాలా బావుంటది టేస్ట్.
ఓకే, ఇక్కడ ఇక్కడ మీకు బాగా నచ్చింది ఏంటి భీమాపురంలో?
ఆహ్, ఆలు బజ్జీ అండ్ మిర్చి.
మన ఆంధ్ర స్టైల్లా ఉంటాయి. సార్ మీకు చెప్పండి, మీకేం బాగా నచ్చింది?
ఆ!
నాకు మిర్చి నచ్చిందండి.
ఓకే ఓకే,
అందుకే అదే తీసుకున్నాను మళ్ళీ. ఇది కొ కొత్తగా చేస్తున్నారు వీళ్ళు. ఓన్లీ ఆనియన్స్ అవన్నీ వేయకుండా మళ్ళీ చాట్ లాగా వేస్తున్నారు.
అవును అవును,
అది కొంచెం ఇన్నోవేటివ్‌గా, క్రియేటివ్‌గా ఉంది.
చాట్లా కూడా వేస్తారు, డిఫరెంట్గా ఉంటుంది.
బాగుంది. యాహ్!
సార్ మీరు చెప్పండి, మంచి మీరు కేజీఎఫ్లో హీరో ఉంటాడు చూడండి, ఆయన బియర్డ్ ఉంటుంది ఎట్లానే ఉంటుంది. మిమ్మల్ని చూసి మీ మీ ఫోటోని పంపించారు సార్ ఆయనకి?
లేదు లేదు, ఆయన
ఈ- ఈయన్ని చూసే వాళ్ళు కాపీ కొట్టారు.
వాళ్ళ ఫోటో చూసి నేను పెంచుకున్నాను.
ఈయన చూసి కాపీ కొట్టారా
ఆ.
నేను వాళ్ళ ఫోటో చూసి నేను పెంచుకున్నాను.
సార్? మీరు హ్యాపీ పునుగులు తింటున్నారు, ఏంటి మీకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటి సార్?
అన్నీ నచ్చుతాయి, అన్నీ ఒకటి అట్లా ఏం లేదు.
Okay okay okay
first బజ్జీ ట్రై చేసాము, ఆలు బజ్జీ, తర్వాత మిర్చి బజ్జీ ట్రై చేసాము, పునుగులు. ఎక్కడ వచ్చినప్పుడు త్రీ ప్లేట్స్ ఏదో ఒకటి తింటానే ఉంటాం.
okay very nice.
gang వస్తాం కదా, గ్రూప్ లాగా వచ్చి తింటాం.
So so ఇక్కడైతే IT employees చాలా ఇష్టంగా వస్తున్నారు. అండ్ వాళ్ళకి ఈ కారిడార్ దగ్గరగా ఉంది కాబట్టి మెయిన్గా ఇక్కడ అథెంటిక్గా మన ఆంధ్ర స్టైల్ బజ్జీస్ దొరుకుతున్నాయి. అండ్ చూసారుగా చాలా హైజీనిక్గా కూడా ఉంటున్నాయి కాబట్టి వాళ్ళ టేస్ట్ నచ్చి చక్కగా వచ్చి తినేసి వెళ్తున్నారు అనమాట. అది మ్యాటర్.